అచ్యుత్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. ఈరోజు నేను చాలా హార్ట్ఫుల్గా ఒక గుడిని చూడడం కోసం ఆగాను. ఇది వడ్డెవారిపల్లి అనే ఊరు, బాగేపల్లి తాలూకా, చిక్కబల్లాపూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. ఒక రకంగా రాయలసీమ సత్యసాయి జిల్లాకి చాలా దగ్గరగా ఉన్నటువంటి కొడికొండ గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం. మరి నేను ఎందుకు ఇంత గొప్పగా ఈ గుడి ముందు కాసేపు ఆగి వీడియో చేస్తున్నానంటే, ఈ గుడి ఇంతకుముందు ఈ హైవే మధ్యలో ఉండేది. హైవే మధ్యలో ఉండేది. ఇది భారతదేశంలో గుండెకాయ లాంటి హైవే, కన్యాకుమారి వరకు ఉండేది, బెంగళూరు వరకు. ఇది చాలా పెద్ద హైవే, హైదరాబాద్ మీదుగా బెంగళూరు వరకు ఉండేటువంటి పెద్ద హైవే. ఈ హైవే మధ్యలో ఈ గుడి ఉండేది. అయితే ఈ గుడిని పక్కకు తరలించాలని అధికారులు నిర్ణయించారు. ఇక్కడి ప్రజలు తరలించకూడదని అడ్డుకున్నారు. చాలా పెద్ద పోరాటం చేశారు. ఇది మా భక్తి, ఇది మా పల్లె, మా పల్లెను కాపాడే దేవత, ఈ దేవత పేరు సుంకులమ్మ తల్లి, కాబట్టి మీ వీధి నుంచి పక్క నుంచి వేసుకోండి అని అన్నారు. జిల్లా కలెక్టర్ స్థాయి వాళ్ళు, ప్రజాప్రతినిధులు వచ్చి రిక్వెస్ట్ చేయడంతో చాలా గలాటా జరిగింది. ఏదేమైనా ప్రభుత్వ అధికారుల విన్నపాన్ని మన్నించి ఈ దేశానికి కావలసిన హైవేలను అభివృద్ధి చేయడం కోసం మంచి మనసుతో ఈ రోడ్డు మధ్యలో ఉన్న ఈ ఆలయాన్ని పక్కకు తరలించడానికి అంగీకరించిన ప్రతి భక్తుడికి ఈ దేశభక్తుడిగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు. అలాగే ఇక్కడి మత పెద్దలు, పూజారి గారు లేదా ఇక్కడ ఉన్న వివిధ వ్యక్తులు కూడా సంయమనం పాటించి సువిశాలమైన ప్రదేశంలో, ఒక ఎకరా రెండు ఎకరాల ప్రదేశంలో చాలా ఖరీదుగా, పెద్దగా, చక్కగా గుడి కట్టుకున్నారు. నిజమే మిత్రులారా, గుడి అంటే ఒక ప్రశాంత ప్రదేశంలో ఉండాలి. అన్ని రకాల ప్రజలు అక్కడికి వచ్చి ప్రశాంతతని, ఆనందాన్ని పొందాలి. కానీ చాలా చోట్ల రోడ్డు మధ్యలో మసీదులు కట్టుకుంటూ ఉంటారు. అలాగే రోడ్డు మధ్యలో ఒక జెండా పాతి అక్కడ ఒక బలిపీఠం పెడుతూ ఉంటారు. అలా కాకుండా అవసరం వచ్చినప్పుడు ప్రజలందరి కోసం, దేశం కోసం ఈ ఈ ప్రయాణ రోడ్డు మార్గాలకి అడ్డంగా ఉన్న వాటిని తరలించడానికి మంచి మనసుతో అర్థం చేసుకొని అంగీకరించాలి. ఈ తరలించడంలో ఒకవేళ మతం ఉంటే మీరు అడ్డుకోండి, స్వార్థం ఉంటే మీరు అడ్డుకోండి, కుళ్ళు కుతంత్రం ఉంటే వాడుకో ఆడుకోండి అడ్డుకోండి, లేదా మిమ్మల్ని బాధ పెట్టడం కోసమే ఆ గుడి తీసేయమంటే మీరు అడ్డుకోండి. కానీ దేశ అభివృద్ధి కోసము ఇలా హైవేలు నిర్మిస్తున్నప్పుడు, రైల్వేలు నిర్మిస్తున్నప్పుడు, లేదా ఫ్లైఓవర్లు నిర్మిస్తున్నప్పుడు, లేదా బైపాస్లు నిర్మిస్తున్నప్పుడు దయచేసి అన్ని మతాల వారు సహకరించాలి. ఉదాహరణకి మైదిపట్నంలో ఒక దర్గా ఉంటుంది. ఫ్లైఓవర్ ఇలా వచ్చి ఆ దర్గా దగ్గర రెండుగా చీలిపోయి మళ్ళీ దూరంగా కలిసి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి.
నిజానికి ఆ దర్గా పెద్దలు అంగీకరించి ఉంటే, మరొక చోటకి తరలించే అవకాశం ఉంటే ఆ వంక తగ్గేది, అక్కడ ప్రమాదాలు తగ్గేవి.
తగ్గే.
ఎన్నో చోట్ల రోడ్ల మీద మీరందరూ చాలా పవిత్రంగా దండం పెట్టుకొని పూజించేటువంటి ఆలయాలు, చిన్న చిన్న గుడులు మీ పంతాలకి పట్టింపులకు వెళ్ళి ఆడ మసీదు ఉన్నది తీయకుండా మా హిందువులేగా తీయాలనా అని వీళ్ళు, లేదు ఇది మా ముస్లింలో మేము గొప్పగా పెట్టుకున్నాం చల్ మీరెందుకు తీస్తారు అని వాళ్ళు, ఇట్లా ఒకరికొకరు వాళ్ళ దేవుడి కోసం వాళ్ళ మతం కోసం పట్టుబడుతున్నారే తప్ప దేశం కోసం సమాజం కోసం ఆలోచించటం లేదు. గౌరవ ప్రధానిగా ఉన్నటువంటి, ఇప్పుడు మన ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు గుజరాత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రోడ్డు విస్తరణ కోసము, ఆధునిక సౌకర్యాలు ఏర్పరచడం కోసము చాలా ఆలయాలని సగౌరవంగా మత పెద్దలను కూర్చోబెట్టి ఒప్పించి తరలించారు. దాదాపు పద్నాలుగు వందల గుడులని తొలగించారు. కాబట్టి దయచేసి ప్రజలారా, మన భక్తి మనలో మానసిక ప్రశాంతతనివ్వడానికి లేదా ఇంకా మన జీవన ప్రమాణం పెరగడానికి ఉపయోగపడాలి, కానీ ఇతరుల ప్రాణాలు తీయమని ఏ దేవుడు కోరుకోడు. అయినా రోడ్ల మధ్యలో అల్లరి మధ్యలో ఉండాలని దేవుడు మాత్రం కోరుకుంటాడా? ఒకసారి ఆలోచించండి. ఎన్నో మసీదులు, కాకపోతే కొంతవరకు చర్చిలో పాశ్చాత్య దేశాల్లో అడ్డంగా ఉండేవేమో, వాటిని కూడా తీసేశారు డెవలప్మెంట్లో భాగంగా. కాకపోతే చర్చిలు తర్వాత తర్వాత వచ్చాయి కాబట్టి అవి కొంచెం దూర దూరంగానే ఉంటాయి. మేము గమనించాం, అది చర్చ్ అయినా మసీద్ అయినా ఆలయమైనా ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వ ఆరో అభివృద్ధి కార్యక్రమం చేసినప్పుడు కాస్త మత పెద్దల సంయమనంతో ఉండాలని. మరి ఈ సుంకులమ్మకు సలాం, ఆ గుడి పూజారికి సలాం. అనుమతినిచ్చి దీన్ని తరలించి సహకరించినటువంటి ఇక్కడి మత పెద్దలందరికీ కూడా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రభుత్వం కూడా ఈ మధ్య ఆ చట్టం చేసింది, సుప్రీంకోర్టు కూడా గైడెన్స్ ఇచ్చింది, ప్రభుత్వ స్థలాలలో మతపరమైన నిర్మాణాలు చేయవద్దు అని, రోడ్డుకి అడ్డంగా ఏవైతే ఉంటాయో వాటిని తరలించాలని, తొలగించాలని చాలా క్లియర్గా ఉంది. నిజంగా ఎవరికైనా భక్తి ఉంటే, దేవుళ్ళు మీకు బాగా హెల్ప్ చేసి ఉంటే మీ మీ సొంత పది ఎకరాలల్లో గుడిని కట్టించండి, తప్పేముంది. అలా ఆల్రెడీ ప్రైవేట్ గుడులు ఎన్నో కట్టుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఆలోచించండి. మేము దేవుళ్ళని కోరుతున్నాము, అయ్యా మీ గుడి ముందు ఇలాంటి అమ్మలు అక్కలు మీ సహాయం కోసం అడుక్కుంటున్నారు, వీళ్ళ బతుకులు మార్చండి, మా బతుకులు తర్వాత మారుస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు ఈ గుడి గురించి నీకేం తెలుసు? ఇదే సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అనిల్ కుమార్ ఉన్నాడు, తనని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ స్థానికంగా మేము వస్తూ ఉంటాము. ఒక్కోసారి ఇక్కడ వస్తూ పోతూ రాకపోకలు సాగిస్తుంటాము. నాకు తెలిసినంత వరకు ఇది రోడ్డుకు అడ్డంగా ఉండిందని చాలా వరకు రోడ్డు వేయడానికి ఆటంకం కలుగుతుందని ప్రజలు అందరూ ఇది ఉండాల, మాకు సెంటిమెంటు, ఈ గుడి చాలా ప్రత్యేకము, దీనివల్ల మాకు చాలా అనర్థాలు జరుగుతాయంటే గౌరవ కలెక్టర్ గారు కూడా స్పందించి ఇక్కడికి వచ్చి మీకేం కాదు, మీకేం ఇబ్బంది ఉండదు, హైవేకి దారి వదలండి అని పక్కకి కట్టించడం వల్ల ఇప్పుడు మంచి హైవే ఏర్పడింది. రాకపోకలు సాగిస్తున్నారు. ఎందరో ప్రయాణికులు హైవేలో బెంగళూరు, అనంతపూరు చాలా వరకు పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుంది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే. దీనికి కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్న స్థానిక గ్రామస్తులు, అదేవిధంగా స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇటువంటి ఏదైనా కూడా రోడ్డు మధ్యలో ఉన్నటువంటి గుడులు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ వీటన్నిటినీ అంటే వాళ్ళకి మనోభావాలు దెబ్బతినకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళని గౌరవిస్తూనే కొద్దిగా పక్కకు పెట్టి వాళ్ళ అంటే వాళ్ళ పక్కన గుడి స్థాపించవలసిందిగా మనము కోరుకుంటున్నాము.
కోరన అవసరం.
ఈ అభివృద్ధి అవసరం. ఈ అభివృద్ధిలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలకి స్థానిక ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాం.
Thank you. ఇట్లు సమాజ శ్రేయోభిలాషి, ఈ సమాజ అభివృద్ధి కాంక్షించేటువంటి మీ డాక్టర్ బైరి నరేష్ విత్ సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అనిల్. జై ఇన్సాన్, జై భీమ్.
జై జై ఇన్సాన్, జై భీమ్.
బాగేపల్లి, ఇది చిక్కబల్లాపూర్ జిల్లా.
ఇదే అన్న హైవే బెంగళూరు వరకు ఇది.